ఈ వెంచరు గుంటూరు నుంచి 8 కిలోమీటర్లు, రాజధాని బార్డర్ నుంచి అనంతపురం నుంచి 8 కిలోమీటర్లు. మనకి గుంటూరుకి రాజధానికి మధ్యలో అన్నమాట. అటు 8 కిలోమీటర్లు, ఇటు 8 కిలోమీటర్లు. గజం వచ్చేటప్పటికి 9,000కి ఇస్తున్నారు. ఓ 200 అటు ఇటుగా మాట్లాడచ్చు. 200 గజాలు, 150 గజాలు, 500 గజాలు ఉన్నాయి. అనంతపురం హైవే అక్కడ ఆ తెల్లగా కనపడే గోడకు అటువైపుగా అనంతపురం హైవే వెళ్ళిద్ది రాజధానిలోకి. మనకి రాజధానికి అయినా దగ్గరగా ఉంటుంది, గుంటూరు టౌన్కి అయినా దగ్గరగా ఉంటుంది. 8 కిలోమీటర్లే. వెంచర్ బాగుంటుంది. మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే సంవత్సరం 2 సంవత్సరాల్లోనే 15,000, 20,000 అమ్ముద్ది. ఎందుకంటే బస్ రూటు, అనంతపురం హైవే, రాజధాని ఇవన్నీ దగ్గర ఉండటం వల్ల మనకి మంచి లాభాలు ఉంటాయి. మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోండి, ఇంకా మీకు మంచి లాభాలు ఏర్పడతాయి. మాకు ఫోన్ చేయండి. దీంట్లో ప్లాట్లు కావాలంటే 80 అడుగులు road, main road, bus route. అది రేపు పెద్దది చేస్తే 80 అడుగుల రోడ్డు అవుతుంది. అతి తక్కువలో తీసుకోండి, బాగుంటుంది. Conversion flats.